నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఈ కోడికత్తి విషయంలో కానీ జరిగినటువంటి సందర్భంలో హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఎలా మాట్లాడి, ముఖ్యమంత్రి మాత్రం ఆంధ్రాలో, ట్రీట్మెంట్ మాత్రం తెలంగాణలో, ఏమి ఇక్కడ లేవా, అంత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఆంధ్రాలో లేవా అని హైరాణ చేశారు. తర్వాత కొడాలి నాని అనుకుంటా, కొడాలి నాని కూడా హెల్త్ ఇష్యూ మీద హైదరాబాద్లో ప్రైవేట్ హాస్పిటల్లో చేరితే ఆ రోజు కూడా ట్రోల్ చేసాం, డిబేట్లు కూడా పెట్టాం. మరి ఇప్పుడు గతంలో జైలు నుంచి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి ట్రీట్మెంట్ ఎక్కడ ఇచ్చారు? హైదరాబాదే కదా. మరి నిన్న పవన్ కళ్యాణ్ గారికి హెల్త్ ఇష్యూస్ మీద ఎక్కడ? హైదరాబాదే కదా. ఎందుకని వీళ్ళని ఎందుకు ప్రశ్నించరు? అంటే ఆంధ్ర రాష్ట్రంలో సరైనటువంటి మౌలిక సదుపాయాలు లేవని. సరే, లేనప్పుడు ఏర్పాటు చేయొచ్చుగా, ప్రభుత్వం మందేగా. ప్రభుత్వం హాస్పిటల్లో మౌలికమైన సదుపాయాలు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఎవరిది? మందేగా. మరి ఎందుకు ట్రోల్ చేయాలా, న్యూస్ పబ్లిక్ చేయాలా? వాళ్ళు చేస్తే తప్పు, మనం చేస్తే తప్పు. మరి ఆంధ్ర రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు వచ్చినప్పుడు మాట్లాడలేదే, అవి నిర్వీర్యం అవుతున్నప్పుడు ఎవరు మాట్లాడడం లేదే. మరి మెడికల్ కాలేజీలు వస్తే దానికి అనుబంధంగా హాస్పిటల్స్ వస్తాయిగా, దానికి అనుబంధంగా విలేజ్ క్లినిక్లు వస్తాయిగా, వైద్యం డెవలప్ అవుతుందిగా, పేదవాడికి కూడా అందుతుందిగా. మరి దాని దిశగా ఎందుకు అడుగులు వేయడం లేదు? వెల్ఫేర్ స్కీమ్స్ కంటే కూడా మెడికల్ కాలేజ్ మీద ఫోకస్ ఎందుకు పెట్టడం లేదు? పేద విద్యార్థులు చదువుకుంటారుగా, వాళ్ళకి సీట్లు వస్తాయిగా, కోట్లు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సీట్లు కొనుక్కోలేని వాళ్ళు ఉంటారుగా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏంటిది రాజకీయమా, లేదా రాజకీయ ముసుగులో ఉన్నటువంటి ఇంకేదైనా? వ్యాఖ్యానాలు చేసేటప్పుడు హుందాతనంగా ఉండాలి. అవి వదిలేసి మనం చెప్పిందే వేదం, మనం చెప్పిందే కరెక్టు అనేటటువంటి ధోరణితో ఉన్నటువంటి మీ యొక్క ఆలోచన ఎంతవరకు అన్నది మీ విజ్ఞతకే వదిలేస్తుంది. ఇక్కడ సమస్య ఏంటంటే, మీరు ఏదైతే ఇప్పుడు ప్రశ్నిస్తున్నారో అదే ప్రశ్న ఇంకొక రూపంగా కూడా అడగచ్చు. రాజకీయాలు చేసేది ఆంధ్రాలో, సంపాదించుకునేది ఆంధ్రాలో, ఆస్తులు కూడబెట్టుకునేది ఇతర రాష్ట్రాల్లో, వ్యాపారాలు చేసుకునేది ఇతర రాష్ట్రాల్లో. ఇది తప్పు కదా? దీన్ని ప్రశ్నించడా?
రెండవది సినీ పరిశ్రమ. సినిమాలు తీసేది అక్కడ, ఇల్లు కట్టుకునేది అక్కడ, స్టూడియోలు ఉండేది అక్కడ. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూసి వీళ్ళ తరఫున డబ్బులు దోచుకోకపోవడం ఇది ఎంతవరకు న్యాయం? మరి అది కూడా ప్రశ్నించండి. మన రాష్ట్రంలో ఉన్నప్పుడు, మన రాష్ట్రంలో అధికారాన్ని అనుభవిస్తున్నప్పుడు సొంత ఇల్లు కానీ, సొంత ప్రాపర్టీస్ కానీ, పెట్టుబడులు కానీ ఆంధ్రలోనే పెట్టాలా అనేటువంటి విధానంతో ఎందుకు మాట్లాడడం లేదు? అంటే పెట్టుబడులకు ఆంధ్ర పనికిరాదా? ఇల్లు కట్టుకోవడానికి ఆంధ్ర పనికిరాదా? వ్యాపారాలకు ఆంధ్ర పనికిరాదా? మరి అలాంటప్పుడు రాజకీయాలు ఎందుకు? రాజకీయాలు కూడా ఆంధ్ర పనికిరాదు కదా. మరి దాని మీద ఎందుకు స్పందించట్లేదు? నేను విజ్ఞతగా వదిలేస్తున్నాను.